హలో, అందరూ ఏం చేస్తున్నారు దోస్తులు? నేనైతే రోటి చింతపండు పచ్చడి చేస్తున్నానండి. చింతపండు పచ్చడి కాదండి, సారీ. హలో దోస్తులు, ఏం చేస్తున్నారు? నేనైతే మీకోసం సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటో మీరు చూతురు కానీ చెప్పనండి. చెప్తే ఏం చేస్తారంటే వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోతారండి. నేనైతే పచ్చడి కమ్మ కమ్మగా ఉండే పచ్చడిని అయితే నెయ్యి వేసుకొని ఒట్టి మిరపకాయలు అయితే వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం చేస్తారో తెలుసా, మన జనాలు చాలా తెలివి ఎక్కువ. వీడియోని స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ చూస్తూ చూస్తూ సగం సగం చూసిపోతారండి. దానికి కావాల్సినది జీలకర్ర, ఎల్లిపాయలు, ఒట్టి మిరపకాయలు, ఒక నిమ్మకాయ. బబ్బా, ఈ వర్షము ఏం వర్షము, 3-4 రోజుల నుంచి వర్షము. ఈ వర్షానికి నానిపోయి సర్ది అయ్యి గొంతులో గరగర అంటుంది. ఇలాంటప్పుడు ఏం తినబుద్ధి కాదు, అన్నీ వాకరు వస్తాయి, అన్నీ విరక్తి వచ్చిపోతాయి. అందుకోసమే మీకు స్పెషల్గా ఘాటైన టేస్ట్ అయిన కారం చూపిస్తున్నాను. ఇవి ఎల్లిపాయలు, పొట్టు తీయని ఎల్లిపాయలు. పొట్టు తీయనండి నేను ఏవైనా కానీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు, నేనైతే పొట్టు తీయనండి. ఈ కొంచెము తీయకుండానే వేస్తేనే కమ్మగా ఉంటాయండి. అయితే కొంచెం కొనలు అలా తీస్తానండి, మరి ఇది కాకుండా. వర్షాలు చాలా ఎక్కువైనాయి కదా ఫ్రెండ్స్. ఇంత తిప్పలు పడి చేసినా మన వీడియోలు ముందుకెళ్తలేవు ముందుకెళ్తలేవు అని చాలామంది అంటారు. ఓపిక పట్టాలి కదండి. పొయ్యిలో ఉడికేది నోట్లో ఉడకాలంటే ఎలా ఉడుకుతుంది కదా. మనం చేసే వీడియోలలో నిజాయితీ అన్నీ ఉంటే అవి ఖచ్చితంగా ముందుకెళ్తాయండి. టక్క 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 అన్ని మెట్లు ఎక్కేస్తే ఒకటేసారి జారి కింద పడతామండి దుముక్కుమని. నిదానంగా మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు ఆలోచన చేసి ఎక్కుతూ ఉంటేనే మనం ఏ దానికైనా ఏ స్థాయికైనా చేరుకోగలుగుతాం. అంతేనా భవానీ కుసుమక్క? భవానీ కుసుమక్క అంతేనా? నిదానంగా చేసుకోవాలి కదా మనం ఏం పని చేసినా. మీరు చెప్పేది 100% రైట్ అక్క. ఆ తర్వాత జీలకర్ర ఉప్పు అక్క, జీలకర్ర ఉప్పు. ఒక్క నిమిషం రాండి ముందరికి. ఇక ఎండుమిరపకాయలు నెయ్యిలో వేపుకున్న, జీలకర్ర, ఉప్పు, పచ్చి ఎల్లిపాయలు. దీనిలో మిరియాలు ఉన్నాయి, నేను వేసుకుంటూ మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్ చేసుకొని, మిరియాలు కూడా వేసుకోవాలండి దీనిలో. అంటే ఎక్కువ కాదు, ఒక 6-7 వేసుకుంటే చాలండి. ఎందుకంటే ఏమన్నా మనకు గొంతులో గరగర అలా ఉంటే తగ్గిపోతుంది అనమాట. ఇట్లా అంటుంటాం కదా అట్లా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కారం.
ఇవి ఏంపుకున్నా కదా, మంచి గుమ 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 వాసన వస్తుంది. ఎండుమిరపకాయలు వేపుకున్నా కదా, నెయ్యిలో వేపుకున్నా కదా, చాలా గుమ్మ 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 అని వాసన వస్తుంది. చింతపండు ఇప్పుడు డాక్టర్స్ చాలా తక్కువ చేయాలని చెప్తున్నారు కదండి చింతపండు. అందుకోసమని నేను నిమ్మకాయ తీసుకున్నానండి. ఇట్లా రోట్లో దంచుకోవడం వల్ల మనకు బాడీకి కూడా ఎక్సర్సైజ్ చేస్తుందండి. అవునంటారు కదంటారా? ఇలా ఊగుతుంది మన బాడీ. ఇలా ఊగడం వల్ల కూడా మనకు బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది. అందుకోసమే మన వెనకటి వాళ్ళు అంటే అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చాలా స్టాండర్డ్గా ఉన్నారు. ఇలాంటి తిండి తినే వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారండి. రోట్లో దంచడం కానీ చూడండి, రోట్లో దంచడం కానీ. స్టాండ్ తెచ్చుకోవాలండి ఎప్పుడు. నాకు ఇదే పని, స్టాండ్ తెచ్చుకొనికి ఉండదు, ఏం తెచ్చుకొనికి ఉండదు ఫ్రెండ్స్. ఏం చేయాలి? నిమ్మకాయ కట్ చేసుకుంటున్నానండి. ఒక్క నిమ్మకాయ. మనకు చాలా అంటే చాలా చెప్తలేరు ఇప్పుడు చింతపండు మొత్తం అవాయిడ్ చేయాలని చెప్పేసి. అందుకోసమే అండి నేను ప్రతి ఒక్క దానిలో, అన్ని దానిలో నిమ్మకాయ వాడుతున్నాను. నిమ్మకాయ వల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే జరగవండి. బాగా రసం ఉన్న నిమ్మకాయ ఒకటి. దీనిలో రాళ్ళ ఉప్పు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక నిమ్మకాయ పిండుకోమన్నా కదండి, చూసారా నిమ్మకాయ ఇంత రసం వచ్చేసింది. రోట్లో అయితే దంచుతున్నాము. దీనిలో వచ్చేసిన స్పెషల్ అతిథి ఎవరో తెలుసా? స్పెషల్ జీడిపప్పు. జీడిపప్పు ఎందుకోసం అంటే మనకు కొంచెం ఘాటుగా ఉంటుంది కదండి, ఘాటుగా కారంగా అన్ని ఫ్లేవర్లు కలుస్తుందండి, అన్ని ఫ్లేవర్లు కలిసి వస్తుంది. ఇది కొంచెం మనకు ఆ ఘాట్ అనేది తగ్గిస్తుందండి జీడిపప్పు. ఇప్పుడు వచ్చేసి నిమ్మరసం అండి. ఎంత మంచి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మంచిగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండో. ఈ నూరుతుంటేనే ఈ పచ్చళ్ళు ఎవరు కనిపెట్టారు కానీ పులుపు, కారం, ఉప్పు, స్వీట్నెస్. స్వీట్నెస్ మన జీడిపప్పులో స్వీట్నెస్ ఉంటుంది కదా. ఎంత మంచి మంచి గుమగుమాలాడుతుందో. జీడిపప్పు నిమ్మ పచ్చడి అండి. జీడిపప్పు నిమ్మ పచ్చడి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నాకైతే ఇంకా నోట్లో ఆల్రెడీ నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఎట్లా ఉంది చెప్పనా? మనం చింతకాయ పైన ఉప్పు కారం వేసుకొని కచ్చపచ్చ దంచుకొని తినమా, అలానే ఉంది. అస్సలు సేమ్ అలానే మస్తుందండి. వేడి వేడి అన్నంలో అంత నెయ్యి తగిలించుకొని అలా అలా కలుపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. నువ్వు తిని చెప్పక్క లక్ష్మక్క, రాధికక్క నువ్వు తిని చెప్పు, లహరి సిస్టర్ నువ్వు చేసి చెప్పు. సూపర్ అంటే సూపర్ సిస్టర్. వచ్చేసేయండి ఇంకా, ఓకేనా? రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ సూపర్. జీడిపప్పు నిమ్మకాయ పచ్చడి.